హాయ్ అండి అందరికీ. ఈరోజు మా ఊర్లో అవ్వ పండగ. ఊరంతా చేసుకుంటారు అవ్వ పండగని. అవ్వ పండగ అంటే కొంతమంది ఏంది తాత పండగ అని ఎగతాళి చేస్తారు, కానీ అది తప్పు. పోలేరమ్మకు పెట్టుకుంటాము ఈరోజు, అందుకని పాప వచ్చింది.
ఆవేలవద్దు, ఆయులవద్దు, మామలవద్దు, పేవలద్దు, ఆవలద్దు.
చూడండి ఎలా చేసామో. ఇలా పెట్టుకుంటాము మేము.
ఇలా పెట్టుకుంటాం మేము.
పసుపు ముద్ద చేసుకొని ప్రతిష్ఠించుకుంటాము అమ్మవారిగా. వేప మండలు, పూలు, దీపారాధన చేసుకొని పొంగల్ నైవేద్యంగా పెట్టుకుంటాము. తర్వాత అన్నము కోడిని కోసుకొని నాటుకోడి నాటుకోడి పెట్టుకుంటాము. తర్వాత సిద్ధయ్యని చెంబు నిండా నీళ్లు పెట్టుకొని గుగ్గులు పెట్టుకుంటాము. తర్వాత సాంబ్రాణి వేసుకొని టెంకాయ కొట్టుకుంటాము. అమ్మవారికి చీర జాకెట్ కూడా పెట్టుకుంటాము. ఆకు ఒక్క చీర జాకెట్ పెట్టుకొని అమ్మవారిని కొలుసుకుంటాము. మా ఊరు విశేషం ఇది. ప్రతి ఒక్కరు చేసుకుంటారు. ఆ తర్వాత సాయంకాలం అందరూ చెరువు దగ్గరికి ఇవన్నీ తీసుకెళ్ళి జల్దిలో కలిపేస్తారు.
దమ్ములో చేసి మామలు చేసి పెడతారు.
ఇలా చేసుకుంటా ఉంటే అవ్వ పండుగ అంటే మేము ఇలా చేసుకుంటాము.
మేము పెడితే మీ ఊళ్ళో కూడా ఇలా
మీ ఊర్లో కూడా ఇలాగే చేసుకుంటారా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దండం పెట్టుకోకుండా
లెవెల్కి ఇవి చీకల్ని వాళ్ళకి చీకలు పెడతారు. చీకలు పెట్టి నాకు ఇస్తారు. ఇచ్చే అవి ఎలుగుతాయి. ఇస్తే ఎలుగుతాయి. ఇస్తే ఇక్కడ పెట్టి ఇక్కడ చేసి పెడతారు.
ఏంది ఈరోజు అవుతున్నాడు ఫోన్లో అంత మాట్లాడిస్తాను.
అక్కడ చేసి పువ్వులు పెట్టి పువ్వులు పెట్టి చేసి పెడతారు.
గుండు తాతలు వచ్చారా? తాతలు
తాతరా
బయటికి వెళ్ళు.
తాత తాత.
అతను తాత.
అవ్వక దండం పెట్టుకో, దండం పెట్టుకో. ఓం శుక్లాం భరధరం చెప్పు.
సుఖం తెచ్చి
ప్రసన్నవదనం
పచ్చన్న జాయే పట్టు మేతల
సర్వ విఘ్నోపశాంతయే
తవ తవ
అగజానన.
తట్టి లవచూపం పెరతే కామరూపిణి విద్యాలమ్మ కలితామి దిట్టి పౌతు మేతల గురుపమ్మ తెచ్చైచి గురువేనమ్మ.
ఇంకా చిట్టి చిలకమ్మ అని చెప్పు.
తిట్టి కామ అమ్మ కొట్టదా తాత గిల్లవా పండు తెచ్చావా గుడ్లు పెట్టావా గుర్తు కనిపింగా.
కుటక్కు మింగేవా? ఇంకా నీకు ఇంకేం వచ్చు చెప్పు.
నాకు డబ్బులు పెట్టే రోజు.
ఉండు, ఉండు.